అందరికీ నమస్కారం. ఈ సమతా ఫౌండేషన్ సేవల గురించి, అంటే సమతా ఫౌండేషన్ యొక్క ఉద్దేశం ఏంది, దాని యొక్క నిర్మాణం ఎలా జరిగింది, మనము ఈ సమతా ఫౌండేషన్ ద్వారా సమాజంకు ఈ సమతా ఫౌండేషన్ యొక్క వ్యవస్థాపకులు చైర్మన్ అన్న సుదర్శన్ అన్న గారు ఏ సమాజాన్ని తయారు చేయాలనుకుంటున్నారు, ఈ మూడు విషయాల మీద నేను ఒక 2-3 నిమిషాలు చెప్పే ప్రయత్నం చేస్తా అన్న. నా పేరు యోగేష్, మాది ముదోల్ కాన్స్టిట్యున్సీ, చించాల, ముదోల్ మండల్. నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ స్టూడెంటు. ఉద్యమం కాడ నుంచి ఇక్కడి వరకు కూడా మేము ఉద్యమంలో పనిచేసినాం. మాకు సార్తో ఉన్నటువంటి అనుబంధం 2012 నుండి ఉద్యమ సమయం నుంచే ఉంది. వారు గతంలో హైదరాబాద్ వేదికగా కావచ్చు, అంటే ఉమ్మడి రాష్ట్రంలో చాలా సమతా ఫౌండేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు తీసుకున్న సందర్భంలో ఒక వర్ధంతి సభలో మేము వారి యొక్క ప్రసంగాన్ని చూసి ఈ సార్ మన ఏరియా క్యాండిడేట్ అని చెప్పేసి మాకు తెలిసింది. ఆ సార్ గారిని కలవడం జరిగింది అన్నట్టు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము సార్తో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ సమతా ఫౌండేషన్ యొక్క ఉద్దేశాలు, దాని యొక్క విలువలు, అది సమాజంకు చేసేటటువంటి సేవలు ఒక బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాము. సమతా ఫౌండేషన్ అనేది అంటే సమయంకు మనకు ఏదన్నా సందర్భం జరిగి మనకేదన్నా అనుకోని ఒక పరిస్థితి ఏర్పడితే అది యాక్సిడెంటే కావచ్చు, లేకపోతే అకాల మరణంతో మనమే అభాగ్యులుగా మిగిలి తల్లిదండ్రులను కోల్పోవచ్చు. సమాజంలో ఏదన్నా జరగని కష్టమున్న ప్రతి దగ్గర ఈ సమతా ఫౌండేషన్ అనేది ఉండాలని ఒక లక్ష్యంతో ఆయన సమతా ఫౌండేషన్ను తీసుకోవడం జరిగింది. నేను ఈ నర్సాపూర్ మండల్గా వారు పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ తీసుకున్నారు. ఇదే నర్సాపూర్ మండల్లో బామ్ని గ్రామంలో ఇందాక మిత్రులు అన్నగారు ముత్యమన్న చెప్పిండ్రు, కాళ్ళు ఇరిగిపోయినాయి వాళ్ళకి యాక్సిడెంట్లో. ఇమీడియట్గా ఆ సమాచారం అన్నగారికి తెలిసింది. అక్కడ రబ్బర్ కాలు పెట్టుకున్నటువంటి పరిస్థితి, వాళ్ళ ఇంటి పరిస్థితి రెక్కాడితే డొక్కాడితే ఒక చిన్న కుటీర పరిశ్రమలో ఒక చిన్న కిరాణా దుకాణం ఉంది, అందులో 1000 రూపాయల సామాను కూడా లేవు. అటువంటి వాళ్ళకి సాయం చేసిండ్రు. ఇంకా చెప్తా పోతే ఈ బేల్తరడలో వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినరు. రీసెంట్గా వాళ్ళ అమ్మ చనిపోతే దుర్గా అనే ఒక పాప డబ్బులు లేక, అంత్యక్రియలకు డబ్బులు లేక ఆమె ఒక టవల్ వరిసి ఊళ్ళో వాళ్ళని భిక్షాటన చేసినటువంటి సందర్భం పేపర్లో వస్తే అన్నగారికి తెలియగానే సార్ వెంటనే అక్కడ ఉన్నటువంటి అంత్యక్రియలకు అయినటువంటి పూర్తి ఖర్చు, కాటికి పోదానికి మనకు ఏదైతే ఖర్చు ఉంటుందో ఆ పూర్తి ఖర్చు వారు చెల్లించి ఇవాళ ఆ పాపను కూడా దత్తత తీసుకున్నారు. ఇట్లా ఒకటి రెండు చెప్తా పోతే మేము నిన్ననే ఇందాక మిత్రులు గుర్తు చేసిర్రు, అంజని తండలో ఒక పిల్లాడు మహేష్ నాయక్ అనే పిల్లాడు అమ్మ నాన్న చనిపోయిండ్రు. 1వ తరగతి ఇక్కడే సెయింట్ థామస్ స్కూల్లో ఇప్పుడే పోయొచ్చినాం మేము. అయితే అంజనీ తండకి వెళ్ళినాము. ఒక మిత్రుడు చెప్పిండు, సార్ ఈ పలానా పిల్లవాడికి అమ్మ నాన్న లేరు, వాళ్ళ నాయనమ్మ ఉన్నది, చూస్తే ఆమె కూడా పనిచేసే పరిస్థితిలో లేదు అనగానే సార్ ఇమ్మీడియట్గా పిలిపించిండాలి. పిలిపించి ఇదే వేదిక మీద ఇట్లా పిలిచి, బిడ్డ ఇప్పటి నుంచి నీ ప్రతి పని, నీ జీవితమే మొత్తం నేను దత్తత తీసుకుంటాను. ఏ స్కూలు? పలానా సెయింట్ థామస్ స్కూల్ అంటే ఇప్పుడే వెళ్ళాం, ఇందాక మాకు 2 అవర్స్ కూడా గడవలేదు. మేము మధ్యాహ్నం 2 నుంచి 4 వరకు అక్కడ సెయింట్ థామస్ స్కూల్లో ఉన్నాం. ఆ పిల్లాడి ఫీజు 20,000 ఉంది, ఇయర్లీ ఫీజు 20,000 ఉంటే సార్ ఇమ్మీడియట్గా ఆ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి ఆ పిల్లాడు ఒక గవర్నమెంట్ స్థాయి ఉద్యోగం అయ్యేంత వరకు, తన కాళ్ళ మీద తను నిలబడేంత వరకు కూడా ఆ పిల్లాడిని దత్తత తీసుకోవడం జరిగింది. ఇక్కడ 1-2 చెప్తా పోతే కాదు, చాలా ఒక వందలాది కార్యక్రమాలు వారు చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక విషయం మనం గుర్తు చేయాలి, ఇక్కడ ఇవాళ ఎందరో నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఏ ప్రభుత్వం మీద ఆధారపడకుండా సేవ చేసే గుణం ఒక మంచి మనుషులకు మాత్రమే ఉంటుంది. ఆ మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మన చర్లపల్లి గ్రామానికి వచ్చి మీలో ఏదన్నా సమస్యలు ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చుట్టరికమే కావచ్చు, మీ పక్కింటోళ్ళే కావచ్చు, లేకపోతే మీకు ఎక్కడైనా తారసపడినోళ్ళే కావచ్చు, అభాగ్యులుగా మిగిలిపోయిన వాళ్ళు కానీ అనాథలుగా మిగిలిపోయిన వాళ్ళు కానీ వారికి మీ ద్వారా సాయం చేసే ఉద్దేశం ఉంటే మాకు వివరాలు ఇవ్వండి, మేము మీలో భాగస్వాములు అవుతాం, మీ కష్టం సమతా ఫౌండేషన్ ఎత్తుకుంటుంది, వాళ్లకు మంచి చేస్తే మీకు మంచి జరుగుతుంది. మీ ఊరికి వచ్చినటువంటి వ్యక్తికి మనము గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఎందరో నాయకులు వస్తారు. ఇప్పుడు నేను వస్తా పోతా ఉంటే ఇప్పుడు ఇక్కడే మనం ఆ పోల్ చూస్తున్నాం, ఆ కరెంటు స్తంభం అది రోడ్డుకు మధ్యలో ఉన్నది. దాన్ని ఎవరు తీయాలి? ఒక డిపార్ట్మెంట్, దానికంటే ఒక విద్యుత్ వ్యవస్థ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. అంటే మనకు ఇక్కడ చూస్తే కరెంటు స్తంభం కళ్ళకు కనిపిస్తుంది, అది పోయే అచ్చిపోయే అమ్మలక్కలకి ఇబ్బందే, వృద్ధులకు ఇబ్బందే, ఎడ్ల బండ్లకి ఇబ్బందే, మన వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. మరి అది ఇప్పటి వరకు కూడా అంటే తీయలేకపో అంటే మనం ఒక పోల్ వేసిన తర్వాత దానికి ఎస్టిమేషన్ వేస్తే వ్యవస్థ తీయాలంటే మనం ఊరంతా ఒక తీర్మానం రాసినా కూడా అవస్థ అవుతుంది ఒక్కోసారి. అంటే ఇది మీరు ఎదుర్కొంటున్న సమస్య, అంటే మేము కళ్ళ ముందర చూసినాం ఇప్పుడు, అదే దాని గురించి మీరు ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే వ్యవస్థ లోపల వ్యవస్థను పరుగులు పెట్టించేటువంటి వ్యక్తులు వ్యవస్థలోకి ఇక్కడికి రావాలా. అయితే అప్పుడే మన మజ్బూత్ నాయకులు ఉంటేనే మన పనులు కూడా మజ్బూత్ అవుతాయి. అంటే ఇప్పుడు ఒక మనిషిని మనం ఆదుకోవాలంటే ఒక గవర్నమెంట్ వచ్చి ఒక సర్వే చేసి ఆదుకోవాలంటే మనకు అమాస కాస్తే గవర్నమెంట్ సాయం పుణ్యంకి అందుతుంది. అది అందుతుందో అందదో కూడా తెలియదు. నిన్న మా సార్ వచ్చిండు, రాసుకున్నాడు, పోయిండు అని మనం చాట పెట్టుకొని ఒక ఆధార్ తంబాకు పోసుకొని మాట్లాడుకుంటాం దాని గురించి. కానీ మనం ఆపైపోతుంది కానీ సార్ రాడు. మనం అవసరమైతే నెలమాపులు కూడా పెట్టేస్తాం, కానీ సాయం అందది. ఇక్కడ సమతా ఫౌండేషన్ ద్వారా నేను చాలా గౌరవంగా చెప్తా ఉన్నాం, ఒక సమస్య ఈ ఫౌండేషన్కు తెలియజేసిండ్రు అని అంటే ఆ సమస్యకు సంబంధించిన ఇమ్మీడియట్ సర్వీస్ కేవలం 2-3 రోజులనే ఖచ్చితంగా జరుగుతుందని బల్లగుద్ది చెప్పగలుగుతాం.
ఇప్పుడు ఇవాళ నేను వారికి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆ పోల్కు సంబంధించి సార్, ఇది మనకు ఇండివిజువల్ ఇష్యూ. ఆ పోల్కు సంబంధించి ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఏ సెక్రటరీ గారితో తమరు మాట్లాడవలసిన అవసరం ఉంది. మాట్లాడి ఇప్పుడు ఆ పోల్ అనేది మధ్య నుంచి తొలగించేటటువంటి చర్య మీరు దయచేసి ఇక్కడ ఏడి చవాన్ గారికి కానీ ఎస్సీ గారికి కూడా మాట్లాడాలని ఈ గ్రామస్తుల తరఫున కోరుతా ఉన్నాం సార్. అది అందరి సమస్య. నాయకులు వస్తారు పోతారు, కానీ మన సమస్యకు స్పందించేవాడే నాయకుడు. ఇవాళ ఎలక్షన్ కాదు, మనకు ఏది ఇదేం కాదు, ఇది ఒక సర్వీస్. ఎవరికైనా కష్టం ఉంటే తెలుసుకుందాం. అది పెద్ద కష్టము, మన కళ్ళకు కనబడుతుంది, కరెంటు వాళ్ళకి కనబడదు. అలా కళ్ళు లేవా? అలా నెత్తిలో బల్బు వెలుగుతా లేదా? అంటే పరిస్థితులు బాగా లేవు. మనం ఎన్నుకునే నాయకులు సరిగ్గా ఉంటే మనకేదైనా సమస్య కళ్ళ ముందర కనబడని వేరే.